హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dumpeti Ammulu Bunny. ఈరోజు వీడియోలో మనము వింటర్ సీజన్లో ఎక్కువగా దొరికే పచ్చి బఠానీల గురించి తెలుసుకుందామండి. వీటిలో చాలా రకాల ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. సమ్మర్లో మనకు అంత ఎక్కువగా అయితే దొరకవండి. మనకు సమ్మర్లో కూడా ఇలా పచ్చి బఠానీలను మనం స్టోర్ చేసుకోవడానికి టూ వేస్లలో కూడా మనం వీటిని స్టోర్ చేయవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎయిర్ టైట్ బాక్స్లలో పెట్టి మనం స్టోర్ చేసామంటే ట్వంటీ డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకొక విధంగా కూడా మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చండి. ఎయిర్ టైట్ బాక్సులలో కాకుండా కూడా ఎయిర్ టైట్ పాకెట్స్ కూడా ఉంటాయండి. ఇలాంటి ప్యాకెట్స్లలో కూడా మనం వీటిని పచ్చి బఠానీలు కనుక స్టోర్ చేసామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఇందులో చాలా రకాల vitamins and carotenoids, proteins కూడా ఉంటాయి. వీటిని మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక ట్వంటీ మినిట్స్ మనం వాటర్లో వేసి పెట్టిన తర్వాత మనము కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చండి. వీటిలో vitamin A, C, omega three fatty acids కూడా ఉంటాయి. పచ్చి బఠానీలను వెజ్ కుర్మా, ఆలు బఠానీ, పన్నీర్ కుర్మా ఇలా చాలా రకాల వంటకాల్లో కూడా వాడుతూ ఉంటామండి. పచ్చి బఠానీల గురించి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, వీటి Storage మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching అండి. బాయ్.